తావుడేందిరా, ఈ తమాషేందిరా బాయ్?
తాగుతా నీకెందుకు?
ఏమైందిరా?
ఏమో పోతా, మొన్న పెద్ద పెద్ద మాటలు మాట్లాడినావు మొన్న వచ్చి.
ఏమో ఏమన్నావా నాయన మొన్న?
ఏడు అన్నేడు ఇమ్రానే
నాకేం తెలుసు, ఆయనతో మాట్లాడు.
అన్నెందుకు నీకు? మళ్ళీ కొత్త కొత్త పోరిని పట్టినావు మళ్ళీ.
మంచిగా అట్లా మాటలు మాట్లాడకరా, మంచిగా ఒక రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడరా వాళ్ళకి.
మీది మీకు ఓకన్నా ఆయన నిలబడి మాట్లాడు.
అరే మాకు రాదు బై,
నువ్వు తాగి పిచ్చి పిచ్చి మాటలు ఇక్కడ మాట్లాడకరా Babbu, పో.
అని ఆడే నన్ను తీసుకొని వచ్చిండు.
నువ్వు తాగి మాట్లాడవు. జరుగు. ఇష్టం నా ఇష్టం.
ఎందుకురా నీ ఏజ్ ఏంది, నువ్వు ఏందిరా చేసేది?
అరే ఇన్స్టా ఐడి గురించి ఏజెందుకు?
అన్నా ఇగో పిలిచింది
అరే పోరా నువ్వు గమ్మున.
అరే నాకు నేను చూస్తే నవ్వు
మాట్లాడనీకి, కొట్లాడడానికి కాదు, మాట్లాడు.
వాళ్ళకి చెప్పు నవ్వురా, నవ్వు నవ్వురా.
వస్తుంది, నవ్వు వస్తుంది మస్తు.
అరే
మాట్లాడు కాదు, నంబర్ ఇమ్మని వెళ్ళిపోతా.
ఏ ఎవరిది కావాలా నీకు నంబర్?
ఏ చెప్పు, ఓ చెప్పు చెప్పు చెప్పు.
ఎవరిది కావాలా? ఎవరిది కావాలా నంబర్ ని?
చేయలే పని దగ్గర ఓ గమ్మునే పో, ఇంటికి పో. అరే ఆయన ఇంటికాడ వదిలే నాడు, ఇంటికాడ వదిలే నాడు,
చేయలే అన్ని లేచి చేయబడుతున్నావు ఇంటికాడికి అంటే నేను పోలేనా?
ఆగన్నా, ఒక్క నిమిషం ఆగన్నా.
ఆయన ఇంటికాడ వదిలే అన్న, ఆయన ఇంటికాడ వదిలే.
ఇంటికి పోలేనా నేను? ఇంటికి పోలేనా?
ఓ నేర్పించిండ్రా నీకు బీర్లు దా గిర్లు దా కానీ
ఇంటికాడ వదిలే అంటే ఆడు.
నేనే నేర్చుకున్నా.
నువ్వు జరుగు నువ్వు.
ఆగన్నా, ఆగు ఒక్క నిమిషం.
అరే నువ్వు జరుగు, బీర్లు దా నువ్వు నేర్పించు
అరే ఆగనా అంటే
నాయన అన్ని కాదు.
వస్తుండు మా తమ్ముడు.
మీ తమ్ముడా?
ఏడి ఓ
తమ్ముడా
ఏ imran,
ఆడు చూడాలి ఎట్లా మాట్లాడుతున్నా. అరే imran అంటుండు. అన్నా నీకు తీసుకోమని అరే తురాడు.
నేర్పియలే.
అరే imran అంటున్నాడు ఆడు.
తీసుకో. పెద్ద దొంగగా అనిపిస్తున్నావు నా కళ్ళకు, నువ్వు దొంగగా అనిపిస్తున్నావు.
ఏంద్రా?
ఆగనా.
అలా వచ్చేసి ఏంటంటే Gangu మీద నెక్స్ట్ లెవెల్ వీడియో కాబోతుంది. ఇది ఎట్లా అంటే ఆల్మోస్ట్ Babbu అయితే చాలా రోజులు అంటే మొన్న దాంట్లో బబ్బుకి మొత్తం ఇన్సల్ట్ అయిందంట. అరే ఆగురా, ఇప్పుడే తాగలేరా, తాగినాక చేయరా భయ్.
ఏయ్
నేను చెప్తా, నేనుంటే నేనుంటే
యాక్టింగ్ చూపిస్తున్నా ఎట్లా చేస్తావు?
నేనుంటే నీ మీదే వేసేస్తాడు అనమాట. సో ఏం చేస్తా అంటే సన్నీ వాడు కొట్టనీకి వస్తే ఆపు, వానికి అస్సలు కొట్టని. ఇగో కొట్టని అరే ఎమ్రా దుబ్బోడా,
అన్నా వద్దన్నా.
అరే నువ్వు నువ్వు రివెంజ్ కావాలన్నావు, నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడరా.
కాదు కొడితే
నేనా నేను మధ్యలో నిలవ
ఇది ఆపుతాడు సన్నీ.
ఎక్కడో కొడుతుంది సీనా.
హలో అన్నా,
వీడు Babbu వాడు, నువ్వు ఏడున్నావు? దూరం ఉన్నావు ఇంటి దగ్గర ఉన్నావు?
నేను బయట ఉన్నా, నేను బయట పోయినా అన్నా.
ఇగో నా నేను కొంచెం దూరం ఉన్నా. ఈ Babbu వాడు ఏమో గట్టి గట్టిగా ఒర్రుతుండు వీడు, కొంచెం వానికి ఓ ఆ క్వార్టర్స్ దగ్గరికి.
ఏ నేను పోనా, నేను బయట ఉన్నా నేను.
అరే ప్లీజ్ పో, వాడు ఒర్రుతుండు, వాడు ఏమో ఏమో చేస్తుండు అనుకుంటా.
అరే ఆడు ఏమన్నా కానీ అన్నాడు, ఏం చేయాలి చెప్పు, నాకు పని ఉందా, నా జర అర్థం చేసుకో.
అరే ఒక ఐదు నిమిషాలు ఇట్లా పోయి కల్ కనిపించేసి వెళ్ళిపో, వాడు కంటిన్యూ ఫోన్లు చేస్తుండు నాకు.
సరే నేను పోతున్నా.
పోయి అది ఇగో ఇది పట్టుకో, ఇది పట్టుకో, వాడు వస్తుండు.
అనిల్ భాయ్ తోడా కెమెరా అయితే దాచిపెట్టుకో.
పై జర కెమెరా కెమెరా మంచి దాచిపెట్టు. మనం ముందే రివెంజ్ తీసుకుంటున్నాం. మనం ఎట్లుండాలో బాబు తీసుకున్నా అంటే గాలి ఏడ్చుకోవాలా ముంగతోడు. డేంజర్ డేంజర్ అనుకోకాలి. మేము చేసి చూపిస్తా, ఏం చేస్తున్నా చెప్పను.
A few minutes later.
ఏం కాదురా బాయ్, ఏం భయపడ. అరే ఏందిరా బాబు ఇదంతా తావుడేందిరా, ఈ తమాషా ఏందిరా బాయ్?
కాదు నీకెందుకు
ఏమైందిరా?
ఏమో పోతే మొన్న పెద్ద పెద్ద మాటలు మాట్లాడినావు మొన్న వచ్చి.
ఏమో ఏమన్నావా నాయన మొన్న?
ఏడు అన్నేడు ఇమ్రానే?
నాకేం తెలుసు.
అన్నెందుకు నీకు
ఊరా కాదాడు తాగి తమాషాలు చేస్తుండు అప్పటి నుంచి.
పోరా కాదు, నీదేంది?
ఏందిరా నీది? నీదేంది?
మొన్న ఎందుకు వచ్చి ఒర్రినావు, ఎందుకు కొట్టినావు, ఎందుకు చేస్తావు?
చేస్తా బరాబర్ చేస్తా, చేస్తారా బాయ్?
ఎవరు నువ్వు?
ఓ మంచిగా విలువరా, అక్కాని విలువరా.
ఎందుకు పిలుస్తాను? నా ఇష్టం పోయి.
అరే మా ఫ్రెండు రా నాయన, అక్కాని
అట్లా
మీ ఫ్రెండ్ అయితే వానికి
విలువరా బాయ్.
పిలవద్దురా బాబు.
అరే చెప్పనానికి జర చిన్న పెద్ద మర్యాద ఇచ్చి నేర్చుకోమని చెప్పు ఆడోళ్ళకి.
అరే నీ బా నీది ఎవరితోని మొన్న గలీజ్గా మాట్లాడినాను కదా, ఆయనతో మాట్లాడు.
ఈఎంఎం నాకు తెలియదు. మళ్ళీ కొత్త కొత్త పోరిని పట్టినావు మళ్ళీ.
మంచిగా అట్లా మాటలు మాట్లాడకరా, మంచిగా ఒక రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడరా ఆడోళ్ళకి.
మీది మీకు ఓకన్నా ఇక్కడ నిలబడి మాట్లాడు.
అరే మాకు రాదు పోయి.
ఎవర్రా నువ్వు తాగి తాగి నా మీద కూడా ఏంద్రా నీది?
అరే అంటూ అంటూ ఊరికే
నువ్వు మొన్న తాగి నా పైన
నా మీద ఏంద్రా, నా మీద కూడా
మీదికేందన్నా, ఇక్కడ
నా
ఏంద్రా నీది?
నిలబడు, ఇక్కడ
పైన మొన్న తాగి
నా మీద
నిలబడు, ఇక్కడ నిలబడా.
రెండు నిమిషాలు జరగా నువ్వు నువ్వు ఏంది తాగుడు?
ఏ నువ్వేం
నీదేంది?
అరే కొడతారా? అరే పొరను అని గమ్మునుంటారు నీకు.
ఏం చెప్తున్నావు? నీకుండాలా? ఎంతమంది పోర్లతో తిరుగుతావు?
ఉండదురా, ఉండదు, నాకు ఇజ్జత్ ఉండదు, ఉండదు రా బాయ్, నాకు ఇజ్జత్ ఉండదు.
ఎంత పోర్ల పోర్లని తీసేదాన్ని నాకు కూడా ఉండదు.
అరే ఏంట్రీ ఇది? ఫోన్ లేపుతలేడుగా నా నీడికి పిలిచి కావాల్సుకొని.
ఓరు పిలిచిర్రు ఏమన్నా?
మీ అన్ననే ఇమ్రానా.
ఓరు Imran Anna?
ఓరు Imran Anna, ఆయన లేని వీడికి వచ్చినావారా నువ్వు?
అవును అవును.
అవునా? రైట్ రైట్.
నువ్వోరు? అయిన ఓరు?
నేను ఓడోరా, నేను ఓడు.
నువ్వోరు?
నీకెందుకు నేను? నీకెందుకు?
అరే నువ్వు నా అంత ఇటున్నావని నేను అడుగుతున్నా.
నా నీ ఎంత హైట్ ఉంటే నీకెందుకు?
అరే నీకు నీ ప్రాబ్లం అన్నతో గంగన్నతో
అరే అడుగుతున్నా జర నీతో దోస్తాన కలుపుతూ అని చెప్పి.
ఈయనతో మాట్లాడుకో, ఈయనతో మాట్లాడుకో.
మాట్లాడుకోరా బాయ్.
నువ్వు ఆయనతో వచ్చినావు నేను అడుగుతున్నా, నా బరబర అడుగుతా నేను కూడా.
నేను బరాబర్ వస్తా, నీకేంది? నన్ను ఎందుకు అడుగుతావు?
అరే మా ఫ్రెండు రా బాయ్, నేను అరే నేను అలా షాప్లో వీడియో చేయడానికి పోతున్నా, ఎందుకు రా బాయ్, నేను మజాక్ ఆడకు, వెళ్ళిపోరా నా తీసుకోపో అని తీసుకోను.
అరే మా ఇష్టము. ఎందుకు వచ్చినావు ఇడికి? ఎందుకు వచ్చినావు ఇడికి?
నువ్వు మొన్న ఏమో అన్నావంట, నీ ఇజ్జత్ పోయిందంట.
అరే విలువరా బాయ్, సారీ చెప్తున్నా కదా, సారీ చెప్తున్నా కదా.
ఎందుకు వచ్చినావు ఇడికి? ఎందుకు వచ్చినావు ఇడికి?
మీ అన్న పిలిచిండ్రా బాయ్ ఫోన్ చేసి తాగు కొడుతున్నావా అని.
ఎట్లా తాగుతుంది చూడు గట్ట గట్ట బీరు, నిజంగా బియరే.
ఎందుకు వచ్చినావు ఇడికి?
అరే ఎట్లా తాగుతున్నావురా, అది వాసన గబ్బు వాసన.
నోడుతోని.
సరే అన్న, సారీ అన్న, నడు.
ఏ నువ్వు సగం మాట్లాడు.
అరే ఇంకా మంచిగా పోవచ్చు.
అరే
లేపుతా లేపుతా.
చేయలేపినావా? అవునా?
అరే ఓరా బాయ్,
అట్లానా? నువ్వు ఇడికాని నేను పోతా.
పోతున్నా రా బాయ్, పోతున్నా చాలా సారీ అన్న, పోతున్నా చాలా.
రబే గీబే సగం మాట్లాడు. అన్న పో గమ్మున ఎడికాను. అది ఇట్రా ఇట్రా ఇట్రా.
ఏం చెప్పాలన్నా, నువ్వు మొన్న ఏమో ఇజ్జత్ తీసినావంట, నీకు
ఎందుకు కొడుతున్నావు రా బాయ్ నువ్వా?
ఎందుకు కొట్టినావు?
తెలియాలా?
ఎందుకు కొట్టినావు?
కొడతారా?
ఎందుకు కొట్టినావు?
ఎందుకు కొడుతున్నావు? ఆడోళ్ళంటే రెస్పెక్ట్ ఇచ్చుడు తెలియదు నీకు?
లేదు నాకు లేదు.
అర్థమవుతుంది, జిందగీ మొత్తం అర్థమవుతుంది నిన్నే.
చిల్లరోని నేను, చిల్లరోని, అవారాగాన్ని.
తెలుసురా నాకు, తెలుసురా, తెలుసు.
నేను నీతో మాట్లాడతలే, మాట్లాడు.
నీకేమైతుంది? నీకేమైతుంది? నేను నీతోనే మాట్లాడతా.
నేను దేకను నిన్ను, పో.
ఆ, మరి ఏంది?
నేను నేను దేకను.
అరే ఓని ఇగో అన్న మేము వీడియోకి పోతున్నాం, అలా షాప్లో ప్రమోషన్ చేయడానికి పిలిచారు
నేను అస్సలు దేకా నేను.
అయ్యో నువ్వేదో పని మీద
అని గమ్మున ఉండమని.
నువ్వు మొన్న నువ్వు పని పని ఇప్పుడు పోతున్నావు.
ఉంటావు అనే చెప్పిన, ఆడు వింటలేడు.
మేము మొన్న పని పని చేస్తుంటే నువ్వు వచ్చి గెలికినావు మధ్యలో. ఎందుకు గెలికినావు?
అరే ఇమ్రాన్ ఏమన్నాడు రా బాయ్, అందుకే వచ్చిన.
అరే ఎందుకు చేస్తారు?
అరే ఉర్రాక రా బాయ్, అయిపోయింది కదా అయిపోయింది కదా అయిపోయింది కదా, మళ్ళీ వదిలే రాదు మళ్ళా.
నువ్వు కూడా నాకు ఎందుకు చేస్తావు?
రే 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 ఏంట్రా ఇది?
ఇంకోసారి చేస్తే నువ్వు ఉండవు.
సరే అన్న సరే అన్న అన్న అంటున్నా అరే
మొన్న ఎందుకు చేసినావు కాదు చెప్పు.
సరే దా, అయిపోయింది కదా,
అరే మొన్న ఇమ్రానే
ఏ
అయ్యింది అయిపోయింది.
ఏమంటుండ్రా బాయ్,
ఏ ఏ అనకు, ఏ అని ఎందుకన్నా జరిగే దాగంగు నువ్వు పోదాం
ఉండవు, నేను నీతో మాట్లాడతలే.
పోతున్నాం
నీకు గంగతో
బా
చూడు.
అవసరం.
నడు.
అమ్మా నీతో మాట్లాడతలే.
ఆ, నేను నీతోనే మాట్లాడతా, జరుగు.
నువ్వు రెస్పెక్ట్ ఇరా ఆడోళ్ళకి జరా, ఇజ్జత్ ఎందుకు తీసుకుంటున్నావురా?
నువ్వే వాళ్ళ రెస్పెక్ట్ గురించి మొన్న ఇచ్చినావు.
అంటే అంటే అంటే
సరే నువ్వు పక్కకు పో, నేను నీతో మాట్లాడతాను, ఓకేనా?
వీడియో కాబట్టి అట్లా చేసిన.
నేను నీతోనే మాట్లాడతా, ఆయన ఏమన్నా అంటే నేను మాట్లాడతా,
అయినా నీకెందుకు వస్తుందమ్మా?
అరే ఎందుకురా బాయ్ నువ్వు?
మా ఫ్రెండ్ కాబట్టి.
ఎంతమంది జీవితాలు నాశనం చేస్తావు అన్నా?
అరే నువ్వు అట్లా
ఏంటి ఏం చేస్తావు? తెగ రెచ్చిపోతున్నావు. అంత సీన్ లేదు.
ఏం జీవితం నాశనం చేసినా చెప్పు, ఎట్లా నాశనం చేసినా చెప్పు, చెప్పు
అరే తెలు ఎంత పోర్లేదని తిరుగుతావు.
అరే ఆగానా
చెప్పురా చెప్పు చెప్పు
నువ్వు కొడుతున్నావు
కొట్టాకు.
చెప్పురా.
పాప, ఇది పట్టుకోవా? ఇది పట్టుకో.
షాప్ ఏంది?
కొడతావా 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 కొడతావా?
ఇవి తాగమని పంపిస్తున్నారా? ఇవి తాగమని పంపిస్తున్నా నీకు? అరే నాకు అరే
ఏయ్ నువ్వు నేర్చుకో
అరే నువ్వు మర్యాద నేర్చుకోరా ఫస్ట్, ఫస్ట్ మర్యాద ఇచ్చి
అరే నువ్వు దేని
ఫస్ట్,
నేర్చుకోరా.
గురించి అడగాలి?
నువ్వు నేర్చుకో ఫస్ట్, నువ్వు నేర్చుకో ఫస్ట్.
ఏం అడుగుతున్నావు రా బాయ్ బాబు?
ఇది ఇది కొట్టుకోరా తలకాయకి, కొట్టుకోరా తలకాయ కొట్టుకోరా, కొట్టుకోరా తలకాయకి, తలకాయ కొట్టుకో.
ఏంటి నా ఇష్టం, కొట్టుకుంటా. పలిగింది
అరే నువ్వు కాక నన్ను కొట్టాకన్నా నువ్వు నన్ను ఎందుకు
ఏ బలగలేరా బాయ్
నా మూతి వాళ్ళ కొట్టినావు నువ్వు.
కొడుతున్నావు?
ఇది పట్టుకో, ఇది
ఎవరు?
నేను నేను పట్టుకో, నేను దాగా.
పట్టుకో, నా మూతి వాళ్ళ కొట్టినావు.
అరే ఓరా బాయ్ నువ్వు
ఎట్లా వాళ్ళ కొడతావు? నా మూతి, నా మూతి వలిగింది ఇప్పుడు. చక్కగా చేస్తావు. ఏయ్ అమ్మా నీకు ఇన్స్టా ఉందా?
నీ బాటిల్ తీసుకో.
ఏ ఏమి
ఏంది
ఏంది
ఏం కావాలా
ఏం ఏంది ఏం కావాలా నీకు?
కావాలంట
ఇన్స్టా అడుగుతున్నా.
నీకు? నీ బాటిల్ నువ్వు తీసుకోరా బాయ్.
ఇన్స్టా ఇన్స్టా తెలుసా? ఇన్స్టాగ్రామ్ అది అడుగుతున్నా.
అరే అన్నా నీ తీసుకోవానా అడిగానా?
నాకు తెలియదు అని ఆడే నన్ను తీసుకొని వచ్చిండు.
నువ్వు తాగి పిచ్చి పిచ్చి మాటలు ఇక్కడ మాట్లాడకరా Babbu, పో.
నువ్వు తాగి మాట్లాడవు.
ఆగా.
జరుగు. బట్టలు చింపి,
అరే నీ బీర్
ఓరా బాయ్ ఓ,
బట్టలు చింపేస్తావా?
నీ బీర్ మొత్తం వాడేసిండ్రా.
అరే ఓరా బాయ్ వద్దనగా వద్దనగా మళ్ళీ ఓ ఎందుకు ఎందుకు ఇజ్జత్ తీస్తున్నావు నాది?
ఏం ఎందుకు పోతావు? ఎందుకు పోము మేము? నువ్వు ఇజ్జత్ తీసినావు, మొన్న తీసినప్పుడు లేదా?
అది ఇటు అది ఇటు నీ తలకాయ కూడా చంపేస్తారా బో, నీకు చెప్తున్నా మళ్ళా.
సంపు సంపు సంపు. నా అంటే నీ చేతిలో సావానికి నేను పుట్టినా అట్లనే అంటున్నావు.
అరే నువ్వు ఉర్రాకు రా బాయ్ ఇప్పుడు, ఉర్రాకు ఇప్పుడు. ఏంది నీది ఏంది?
నీ చే నీ చేతిలో సావానికి నేను పుట్టినాను అంటున్నా.
అరే అన్న Imran ఫోన్ చేయి.
ఆగానా,
ఎందుకు
లిఫ్ట్
నీ చేతిలో
పిలిచిర్రా,
చేస్తలేడు.
నీ చేతిలో సావానికి పుట్టినా నేను ఇప్పుడు.
ఎందుకు పిలిచిర్రా నన్ను, ఎందుకు పిలిచిర్రా ఇడికి?
అరే నీకు తెలియాలా?
చంప వలుగుతుంది పాప గీప అంటే.
చెంపా గింపా సక్కా మాట్లాడు, నీతో మాట్లాడు, మంచిగా ఉన్నా అని చెప్పి మాట్లాడుతున్నా, అర్థమైందా?
ఏ పే మనం వెళ్ళిపోదాం. సరే
ఏయ్ భయపడుతున్నావా?
అవు నీకే భయపడాలా, పోయి పో.
అర్థమైంది, భయపడుతున్నావు, భయపడుతున్నావు చాలు, భయపడితే చాలు నాకు.
అరే అరే జర మంచిగా మాట్లాడరా బాయ్. చెప్పు ఏంది ఏంది నీదేంది?
ఏంటిది ఎందుకు వచ్చినావు మళ్ళా? మళ్ళీ ఎందుకు వచ్చినావు?
అలా బయటికి వచ్చి ఆడోళ్ళు రెస్పెక్ట్ చేయను నేను అంతే.
బా మన మన ఆడవాళ్ళకి రెస్పెక్ట్ నీకు తెలియదు, నీకు బయట ఆడవాళ్ళకి రెస్పెక్ట్ ఇచ్చినా.
ఏం చేసినా వాళ్ళని ఏం చేసినా?
నువ్వే చెప్పాలి ఇక రెస్పెక్ట్ గురించి చాలు, నువ్వు చెప్పకు రెస్పెక్ట్ గురించి, మాకు తెలుసు.
సరే నాకు రెస్పెక్ట్ తెలియదు, నాకు రెస్పెక్ట్ తెలియదు ఎట్లా చేయాలో.
లొల్లి పెట్టుకొని పిలిచినావు అయితే ఇప్పుడు మీనని.
అవును
నీకేం పని పాట లేనట్టుంది, మాకు పనులు ఉన్నాయి, మేము పోతాం నాడు, మస్తు పనులు ఉన్నాయి.
ఏం పండ్లు ఉన్నాయమ్మా అంత పెద్ద పండ్లు?
అరే నేను చెప్పిన వీడియో తీసే ఉందని మళ్ళీ నువ్వు ఉత్తుత్తి మాటలు మాట్లాడు.
నాకు కూడా మొన్న వీడియో తీసేటప్పుడు వచ్చి గెలికినావు, ఎందుకు గెలికినావు?
గెలుస్తారా? గెలుస్తా, బరాబర్ గెలుస్తా. ఇప్పుడు ఏంది ఇప్పుడు ఏంది గెలుపుతా.
నేను కూడా గెలుపుతా ఇప్పుడు, ఇప్పుడు నేను కూడా గెలికి.
ఇప్పుడు విలువరా ఇన్న ఉంటా, ఏం చేస్తావు ఈరా?
మొన్న ఎందుకు ఇజ్జత్ తీసినావు కనుక్కోలేపు, నాకు మెంటల్ తెస్తుంది. మా ఇంట్లో అందరూ, మా ఇంటికాడ అందరూ ఏం రాబే Gangu అట్లా అన్నాడు ఇట్లా అన్నాడు అంటున్నారు. ఏం చెప్పాలా?
వచ్చి మీ ఇంట్లో మాట్లాడతారా చాలా?
మా ఇంట్లో కాదు, అరే అంటారు పది మంది అంటారు.
మళ్ళీ ఓడన్నాడు నిన్ను. చేస్తారా? బరాబరి చేస్తా, బరాబరి చేస్తా.
నేను బరాబర్ ఎట్లా చేస్తావు ఎట్లా చేస్తావు బరాబర్, నువ్వెందుకు కొడతావు
సరే నేను కొడతా కదరా, ఎందుకు కొట్టుకుంటావు? నేను కొడతా, నువ్వు ఎందుకు కొట్టుకుంటావు?
అరే కొట్టకనా అని. అరే నువ్వు
నేను కొడతారా, నేను
ఎందుకు కొడతావు? నేను కూడా
ఆగురా బై.
కొడతారా, నేను కొడతారా, నువ్వు ఎందుకు కొట్టుకొని వస్తున్నావు?
కొట్టనికి రాక కాదు, నాకు నిన్ను కొట్టనికి రాక కాదు, నాకు నిన్ను కొట్టనికి రాక కాదు.
నేను కొడతా కదా. మళ్ళీ కొట్టు, మళ్ళా
ఇగో అన్నా
పెద్దనంటే రెస్పెక్ట్ ఇస్తున్నా,
ఆ కొట్టురా, కొట్టు.
ఆ పొరనేం కొడతావు అన్నా?
పెద్దను.
నువ్వు కొట్టు, నేను చచ్చిపోతా చాలా, నువ్వు కొట్టు.
తాగున్నాను కొడతావా? తాగున్నాను కొడతావా?
తాగినావు నువ్వు?
ఆవు.
అరే కొంచెం స్కూల్కి పో నేర్చుకో, స్కూల్లో చదువు నేర్చుకో, స్కూల్లో మొత్తం ఈ పోర్లను పటాయించుడు, ఆమె కనిపిస్తుంది ఇన్స్టాగ్రామ్ ఐడి అడుగుడు.
స్కూల్ పోను, స్కూల్ పోను, చదువు నేర్చుకోను, స్కూల్ వద్దు ఏం వద్దు. పోర్లు ఇగో పోర్లను పటాయిస్తా, పోర్లు ఇన్స్టాగ్రామ్ ఆడుకుంటా గవ ఆడుకుంటా.
అరే అన్నీ తెలుసురా, నీ ఇన్స్టాగ్రామ్ది ఓపెన్ చేస్తే అర్థమవుతుంది, మొత్తం చరిత్ర పడుతుంది బయట.
నువ్వు నేనే మాట్లాడుకోవాలి ఇన్స్టాగ్రామ్ గురించి
మళ్ళీ తెలుసు
ఉమ్, సరిపోయారు ఇద్దరూను. సాగుతుంది మీకు అలాగా.
అని.
నీ లెక్క కాదు.
లంగా గింగా చక్క మాట్లాడు, అర్థమైందా?
అరే నడువమ్మా, ఏడు ఇన్స్టా ఏడు అది మాట్లాడు.
చిల్లర్
ఏందిరా చిల్లరా అయితే
లంగా. అరే ఏం చేయలేవు, అర్థమైందా?
చేయలేని తెలిసే మొత్తం రాతంతా నీ చేలు నాక నేనేం చేస్తాను నేను చెప్పు.
ఏం చేయలేవు, అదే నా మీద మోసం చేస్తావు. చూడు ముఖం చూపి. ఏ పాప ఇన్స్టా ఐడి జర మెసేజ్ చేస్తా,
ఏ పాప గీప అంటే చెప్ప ఉంటాయి.
మంచిగా ఉన్నావు, జర మెసేజ్ భయపడుతున్నావు, మెసేజ్ చేస్తే వాడిపోతావు అని చెప్పి.
అయితే అవును, నీకే పడాలి ఇక కొడితే.
నాకే తెలుసు వాడిపోతారు,
చిట్టి నా బుల్బుల్ చిట్టి చిట్టి నా చుల్బుల్ చిట్టి.
భయపడుతున్నా ఇన్స్టా ఐడికి అంటున్నా.
అరే ఆడోళ్ళని ఎట్లా ఆడుతున్నావు రా నువ్వు? ఇన్స్టా ఎందుకురా నీకు ఇన్స్టా ఐడి?
ఆడోళ్ళు అడుగుతాను, ఆడోళ్ళ మెసేజ్ చేయడానికి మెసేజ్ చేయడానికి.
ఎందుకురా ఇన్స్టా ఐడి? ఎందుకురా
ఆపా అన్న,
ఏయ్
ఎందుకు ఇన్స్టా ఐడి?
ఎందుకు కొడుతున్నావు
ఎందుకు
ఎందుకు ఎందుకు
అన్నా?
కొడుతున్నావు ఎందుకు
కొడుతున్నావురా?
ఎందుకు కొడుతున్నావు అని?
కొడుతున్నావు ఎందుకు కొడుతున్నావు రాజు, ఎందుకు కొడుతున్నావు ఎందుకు కొడుతున్నావు ఎందుకు కొడుతున్నావు ఎందుకు కొడుతున్నావు?
రెస్పెక్ట్ ఇచ్చి నేర్చుకోరా ఫస్ట్. ఎందుకురా అట్లా కుక్క కరిచినట్టు చేస్తున్నావు? కుక్క కరిచినట్టు ఎందుకు చేస్తున్నావు?
కుక్క
సిగరెట్ కాలగాడ ఎందుకు ఉంటుంది రా భయ్?
అరే ఆమె దగ్గర ఎందుకు ఉంటుందిరా సిగరెట్? మీ పోరి కాదు, సోనం కాదు, ఆమె సిగరెట్లు పెట్టుకొని తిరగనీకి, అర్థమైందా? మీ వర్షిత వాళ్ళు ఇల్లు కాదు సిగరెట్లు పెట్టుకొని తిరగనీకి.
సోనం గురించి అక్క మాట్లాడు మీ.
చాలా నాకు అర్థమవుతుందిరా అన్ని ఎవరెవరి దగ్గర ఉంటావు.
అవును తెలుసు, స్పందన గురించి పోరిగిరి సక్క మాట్లాడు, అర్థమైందా?
అదే మీ పోరి గురించే మాట్లాడుతున్నా, మీ పోరుల గురించే మాట్లాడుతున్నా.
నే
నువ్వు ఎట్లా పాయింట్ అవుట్ చేస్తున్నావు?
పోర్ల గురించి నేనే మాట్లాడాలా?
దోస్తుని పట్టుకొస్తే ఐడి నంబర్ అవసరమా రా నీకు?
అవును అవును, నాకు కూడా తోస్తులే పోర్లు ఉన్నారా నాకు?
చేసినా విలువ మళ్ళీ వాళ్ళని విలు, ఆ సోనం నీ వాళ్ళు మేము వర్షిత నీ విలు, మళ్ళీ ఎందుకురా ఇళ్ళని తీస్తున్నావు?
ఎవరిని నీకెందుకు వాళ్ళ గురించి? అరే నా ఇష్టం నా ఇష్టం నా ఇష్టం.
ఐడీలు ఎందుకురా? నీ ఏజ్ ఏంది? నువ్వు ఏందిరా చేసేది?
అరే ఇన్స్టా ఐడి గురించి ఏజ్ ఎందుకు?
అన్నా ఇగో పిలిచింది
అరే పోరా నువ్వు గమ్మున.
అరే నాకు నేను చూస్తే నవ్వు
మాట్లాడనీకి, కొట్లాడడానికి కాదు, మాట్లాడు.
వాళ్ళకి చెప్పానా?
వస్తుంది, నవ్వు వస్తుంది మస్తు.
నవ్వురా నవ్వు నవ్వురా.
అరే
నవ్వు.
ఇప్పుడు దాంట్లో మూడు ఉన్నాను వాడేసినావు, నాకు తాకింది దెబ్బ తాకింది, నేను ఏం చేయాలి చెప్పు? నేను ఏం చేయాలి?
ఏం చేస్తావురా భయ్ నువ్వు?
నిన్ను ఒక నిన్ను కాదు ఇట్లానే నన్ను ఊకినా కదా.
నొప్పుతావా? సరే కొట్టురా భయ్, కొట్టు. నీ దగ్గర నీకెంత నీకెంత కోపం ఉందో అంత కొట్టు చాలా.
అరే నాకు నిన్ను కొట్టనీకి రాదువా ఓరికి.
ఇప్పుడు ఇజ్జత్ తీయకరా భయ్, ఆడోళ్ళు ఊరుగా ఇజ్జత్ తీయక చాలా.
నువ్వు ఆమె ఆడలు ముంగల ఇజ్జత్ తీయలే, నువ్వే తీసినావు.
అరే ఎవరు తీసిండ్రా? అరే నడరా భయ్, నేను నాది వదిలేరా భయ్, నేను పోతున్నాను అన్నా, నడవనా చెప్పు.
అంటే నువ్వు ఆడవాళ్ళతో ఉంటావు ఒక లెక్క, నేను ఆడవాళ్ళతో ఉంటా ఒక లెక్కనా?
అరే నీ ఏజ్ ఏంది, నా ఏజ్ ఏందిరా భయ్?
నీ ఏజ్ అంతా నువ్వు మనిషి కావా, నేను మనిషిని కానా?
సరే రా భయ్ పో, పోరా భయ్, పోరా భయ్ పో.
నువ్వు కుక్కవి, నేను మనిషినా? నేను కుక్క, నువ్వు మనిషివా?
ఏం ఏం అడుగుతావు అడుగు, అడుగురా, ఇంకేం అడుగుతావు అడుగు.
ఎందుకు పోతాం ఓరిని నంబరిగా?
అదే నేర్పించిరా ఇంట్లో పెద్దోళ్ళు కనిపించినా ఏం ఐడి అడుగు, నంబర్ అడుగు, ఫోన్లు చేయి.
అవును, నేను మా ఇంట్లో తిరగలే, నీకు నేర్పించి నన్ను ఏం నేర్పియలే.
ఇమ్రానా నేర్పించింది ఇది, ఇమ్రానా నేర్పించిండా? ఎవరు కనిపించినా నంబర్ అడుగు అని. ఇప్పుడు ఏం అడిగినాడు?
నంబర్ అడిగాను.
ఇన్స్టా ఐడి అడుగుతా.
అరే నా అంతా నేను నేర్చుకున్నా, అది
ఎందుకు అడుగుతావురా నువ్వు?
నా ఇష్టం. ఫోన్ చేద్దామని చెప్పి కాళ్ళు ఉంటే మస్తున్నావు నిజంగా
ఏంది ఏంది ఎవరు మస్తున్నారు అంటున్నావు?
మంచిగా.
అరే
ఏ గల్లు ఎందుకు
ఎవరు
నువ్వు నాకు ఒక్క నిమిషం
పడుతున్నావు?
మస్తు అంటున్నావు?
ఆగు,
ఎవరు మస్తున్నారు అంటున్నావు?
ఏ ఏ గల్లా గల్లా
ఒక్క నిమిషం ఆగు ఆగు.
ఆయనతో మాట్లాడుకో.
ఏ గల్లా పడుతుంది,
అని ఉంటుంది రా, ఎవడొస్తాడు మధ్యలో?
కొడతా అర్థమైందా?
ఎవరిని కొడతావు?
ఆడపిల్ల అని చెప్పి ఊరుకుంటున్నా.
ఎవరిని కొడతావు?
నిన్నే
ఎవరిని కొడతావు?
అయ్యో అరే నీ బాధ ఎవరితో?
నిన్నే నిన్నే
నీ గంగనతో ఆయనతో మాట్లాడుకోరా బాయ్, నీకు ఆమెతో ఎందుకు?
ఏ బాగుందని చెప్పి మాతో మాట్లాడుతున్నా అంటే చెంప వాలుగుతా వ్యాజ్లిన్ పెట్టుకుంటాం, నువ్వు వచ్చి పెట్టలేవు వ్యాజ్లిన్
చెంప వలుగుతుంది.
వేసేసాడు, బాగా వేసేసాడు.
వ్యాజ్లిన్
వ్యాజ్లిన్
నేను పెడతా, నేను పెడతా దారా, నేను పెడతా దారా
నువ్వెందుకు పెడతావు? నీతో మాట్లాడతలే నేను, నీతో
అన్నా ఆగానా
వాజ్లేను.
మాట్లాడతలే నేను.
అరే ఈ ఊరా పోయింది అది ఎంతసేపు సహాయిస్తామని అది.
నంబర్ ప్లీజ్. మాట్లాడు కాదు, నంబర్ ఇమ్మని వెళ్ళిపోతా.
ఏ ఎవరిది కావాలా నీకు నంబర్?
ఏ చెప్పు, ఓ చెప్పు
ఎవరిది కావాలా? ఎవరిది కావాలా నంబర్ నీకు?
అక్క
చెప్పు చెప్పు.
అక్క ఒక్క నిమిషం.
నాతోనేంది?
ఓ అక్క ఆగా, అవసరమా
అరే ఏంద్రా చిల్లర లెక్కలు చేస్తున్నావు నువ్వు మొత్తం?
నంబర్ మంచిగా ఉన్నావు, నంబర్ ఇస్తే రాజు ఫోన్ చేస్తా.
చేసుకునే
రే నువ్వు బాగా డెవలప్ అయ్యావురా.
కానీ నేను నీతో మాట్లాడితే జర మాట్లాడలేదు నీతోని.
ఏ చెంప వలుగుతుంది. నాతోనేంది మాట్లాడేది నువ్వు?
ఏంటిది మాట్లాడేది? నువ్వు సైలెంట్ ఉండకు, అర్థమైందా?
అరే ఏం చేయాలరా భయ్, నువ్వు చిల్లర లెక్కలు చేస్తున్నావు తెలుసురా నాకు, మళ్ళీ చెప్పొద్దు.
చిల్లరోనే
అర్థమవుతుంది.
ఎంత చూడకు, పడిపోతావు, అర్థమైందా?
నీకే వాడాల పోయి పోయి.
బాగున్నావు నిజంగా.
అరే జర మర్యాద రా భయ్ ఆమెకి.
అరే నాకు రాదు, అరే నాకు
అరే అన్నా నీ తీసుకో జర ఇంటికి తీసుకో.
ఆడోరు తీసుకోవదా అని అప్పటికెళ్ళి బతిమలాడుతున్నావు.
రాదు రాదు.
అరే ఇప్పుడు చెప్తున్నా నీకు మంచి హాయిగా, నాకు చేయలే పని అక్కరా భయ్. ఓ గమ్మునే ఓ ఇంటికి పో. అరే ఇంటికాడ వదిలే నాడు, ఇంటికాడ వదిలే నాడు,
చేయలే అన్ని లేచి చేయబడుతున్నావు ఇంటికాడికి అంటే పోలేనా?
ఆగన్నా ఒక్క నిమిషం ఆగానా?
ఆయన ఇంటికాడ వదిలే అన్న, ఆయన ఇంటికాడ వదిలే.
ఇంటికి పోలేనా నేను?
ఆగు,
ఇంటికి పోలే,
ఓ నేర్పించిండ్రా నీకు బీర్లు దా గిర్లు దా కానీ
ఇంటికాడ వదిలే అంటే ఆడు.
నేనే నేర్చుకున్నా.
నువ్వు జరుగు అరే నువ్వు జరుగు, బీర్లు దా నువ్వు నేర్పించి.
ఆగనా ఆగు ఒక్క నిమిషం. అరే ఆగనా అంటే
అరే చూడానా మళ్ళీ ఆడోళ్ళకి ఇజ్జత్ ఇచ్చి మాట్లాడతలేడు.
చూడనా గిరానా సగా మాట్లాడు, ఇట్లనే మాట్లాడతా, నేను కూడా ఇట్లా మాట్లాడతా.
అరే మా ఇట్లనే మాట్లాడతారా? ఇట్లనే మాట్లాడతా. ఆ రోడ్ల మీద ఆగి తాగుడు, ఆడోళ్ళని గెడుకోడు, ఏంద్రా చిల్లర లెక్కలు?
ఆడలని గెలుకుతా, అందరిని గెలుకుతా, ఏం చేస్తావు నువ్వు?
ఇట్లనే ఉంటుంది మళ్ళీ, ఇట్లనే కొడతా, బరాబరు కొడతారా, బరాబరు కొట్టు కొట్టు కొట్రా, కొట్టు కొట్టు కొట్రా
ఇట్లనే కొడతా, నేను కూడా కొడతా, చూస్తావా? కొట్టలేక కాదు, వద్దు నా కొట్టని.
అన్నా ఆగనా
కొట్రా. మళ్ళీ ఎందుకురా నువ్వు రెస్పెక్ట్
ఏడి
నువ్వు ఒకటి మధ్యలో
ఇచ్చి నేర్చుకో.
పోగి సక్క మాట్లాడు,
దాగంగు.
అరే నువ్వు
అర్థమైందా?
ఏయ్ వచ్చి
ఇప్పుడే చెప్తున్నా, ఆడవాళ్ళకి రెస్పెక్ట్ ఇచ్చి నేర్చుకోరా జరా ఫస్ట్.
ఆడోళ్ళకా ఆమెకా?
మళ్ళా ఎవరికైనా ఎవరికైనా హండ్రెడ్ పర్సెంట్ ఇస్తా.
ఆడ నువ్వు ఆడోళ్ళకి ఇస్తావా?
నువ్వు మీ ఇంట్లో మీ అక్కలకి ఏవా ఇజ్జతు?
అబ్బా ఎవరికి?
అట్లనే అనుకోవాలి ఎవరినైనా.
నేను మా ఇంట్లో ఊట్లే, మా ఇంట్లో ఊట్లే నేను,
అర్థమవుతుంది నీ వాలకం చూస్తుంటాను పో.
అరే ఓరా నాయనా, నువ్వు
మా ఇంట్లో ఊట్లే, గాలికి వచ్చి పెరిగినా నేను.
గాలికే పెరిగినట్టు నువ్వు గాలి మాటలే మాట్లాడుతున్నావు.
అరే నడు వదిలేస్తా, నా బండి ఉంది వదిలేస్తా.
ఏయ్ ఏమి
ఏందిరా ఏంది వదిలేస్తావా?
అరే అన్నా అన్నా పోనీ అన్నా.
అరే ఆయనకి చెప్పానా బండి
ఫ్రీగా వదిలేస్తా కావాలంటే.
రాబే నువ్వేం మాట్లాడాలి అది మాట్లాడు.
అరే చెప్తున్నా పోతా అంటుంది కదా, వదిలేస్తా అంటున్నా బండి పైన
నువ్వెందుకు వదిలేస్తావు? ఎవరు నువ్వు? నువ్వెందుకు వదిలేస్తావు నన్ను?
చెప్తున్నా. అరే కొట్టడానికి రాకూరి మేడం.
ఎందుకు వస్తావు? ఎందుకు వదిలేస్తావు?
అయ్యో అరే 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 ఒక్క నిమిషం.
ఎందుకు వదిలేస్తావు?
ఏయ్ ఏయ్
ఏ ఏంది ఏంది
ఇప్పుడు చూడు.
అంట బరాబర్ అంట.
కొట్రా అన్నా, నువ్వు జరుగు, నువ్వు జరుగు. ఏం తాగినవురా నువ్వు?
నిన్ను కాదు, నిన్ను కాదు,
బియర్ తాగాను
ఏం తాగినావు?
బీడదాయన
అదే
శ్రీబాగ్
జరు, నీకెందుకు
బీదే బీదేరా.
పడేసిండు, అది పడేసింది ఎట్లా తీసుకొస్తారు?
నీకెందుకు జరు, నేను ఆమెతో మాట్లాడతా.
ఏయ్ నువ్వు నాతోనేంది మాట్లాడేది? నువ్వు
అరే మంచిగా ఉన్నావు,
అరే నువ్వు ఇటు మాట్లాడరా బే, అటు వదిలేయి.
ఎవరో కూడా తెలియదు నాకు. నాతోనేం మాట్లాడతావు?
మాట్లా మాటలు మా మా దేవుడు ఎందుకు ఇచ్చిండు మాటలు మాట్లాడడానికి ఇచ్చిండు, నీతో మాట్లాడదాం.
ఏం మాట్లాడతావు? మాట్లాడుకో,
అరే నువ్వు ఎందుకు ఇట్లా లంగాని తయారవుతున్నావు రా ఈ రోడ్ల మీద తాగుడేంది, ఆడోళ్ళ దగ్గర చిడాయించుడేంది, నీది ఏందిరా?
అరే నేను లంగా
అర్థమవుతుంది.
నువ్వు ఎంత లంగానైనా పక్క కూర అని ఉంటే రెస్పెక్ట్ ఇచ్చి నేర్చుకోరా అవి ఫస్ట్.
నాకు రాదు.
రాదుగా గమ్మున ఉండు, నేను రాత్రి వచ్చి అన్నతో మాట్లాడతా, చాలా బరాబర్ మాట్లాడతాను.
రాత్రి వచ్చి అన్నతో ఏం మాట్లాడతావు? అన్నతో మాట్లాడైతే పెద్దోనువా?
నువ్వేమేం లెక్కలు చేస్తావు? సరేరా సారీ, చిన్నోనే కూర్చొని మాట్లాడతాను, కూర్చొని మాట్లాడతా సరేనా?
దాగంగు వచ్చేసి అంత న్యూసెన్స్ చేస్తుండు కావాలని.
నిల్చొని మాట్లాడు అంటే అన్నం కూడా కూర్చుంటావా?
సరేరా నిల్చొని మాట్లాడు, సరేరా సారీ.
అన్నం కూడా కూర్చుంటావా?
నువ్వు నువ్వు ఇజ్జత ఇస్తలేవు, పేరు చెప్తూనే అవుతలేవు, నువ్వేమి ఇజ్జత్ ఇస్తావురా రేపటి దినం?
అరే నేను అరే అవు
అర్థమవుతుందిరా. అరే నాది వీళ్ళతో తిరిగి తిరిగి చెడిపోయినావని తెలుసు నాకు.
అరే అన్నా నువ్వు నన్ను ఎందుకు
అవు ఈలే
మళ్ళీ అట్లనే ఉంటాడు, ఎట్లా తాగుతారు వీళ్ళు?
అంటున్నావు అన్నా?
ఈలే
నేను తాగు నేర్పిస్తామా అన్న మేమేమన్నా?
బై పాప
అన్నా సంలాయించుకోనా అని
అన్నా గిన్న సంలైన్ చక్క మాట్లాడు, లేపెత్తేస్తుంది.
అవు నేను చెప్తున్నా
ఎత్తురా, లేపు లేపురా.
టైం వచ్చినప్పుడు ఎత్తుతాం, ముత్తి ఎత్తాం. నువ్వు వాళ్ళ బండి ఎక్కుతావా? మా బండి ఎక్కావా?
అరే నువ్వు ఏం మాట్లాడుతున్నావు రా భయ్ నువ్వా?
బండి ఎక్కా
అరే ఆయనకి నేర్పిరా ఏమన్నా ఏమన్నా నేర్పియానా?
ఆగనా, ఏం నేర్పిస్తామన్నా? ఆడు తాగి మాట్లాడుతుండు, ఆడు తాగి మాట్లాడుతుండు, నేనేం చేయాలని?
ఆడు నువ్వు జరుగు, నువ్వు బాయ్, నువ్వు జరుగు, నువ్వు జరుగు, నువ్వు రెండు నిమిషాలు జరుగు.
ఏం చేస్తావు?
నువ్వు ఆ ఇజ్జత్ ఎందుకు తీస్తున్నావు?
ఏం చేస్తావు?
ఏందిరా నీదేంది నీదేంది?
ఏం చేస్తావు? ఏం చేస్తావు? ఏం చేస్తావు? ఏం చేస్తావు?
ఏం బండి బండి ఎక్కించుకుంటావా? ఆమెను
ఆగనా
అది
ఎక్కించుకోరా, బండి ఎక్కించుకో ఒకసారి, ఒక రెండు నిమిషాలు ఎక్కించుకో, ఎక్కించుకోరా ఇప్పుడు, ఎక్కించుకోరా ఒకసారి, ఎక్కించుకో,
ఇప్పుడే ఇప్పుడే కలిసిందే రెండు రోజులు ఎక్కించుకుంటా ఎక్కించుకో,
ఆగనా, ఆయన మీదికి పోకు, ఎందుకు పోతున్నావు?
ఎక్కించుకోరా తెలుస్తుంది.
నీ కళ్ళ ముంగనే తిరుగుతా, ఏం చేస్తావు?
అరే ఆడు ఏం మాటలు మాట్లాడుతుండు ఆడు?
ఎక్కించుకోను.
ఆడు తాగి మాట్లాడుతుండు, నీకు అర్థమవుతలే.
ఇంట్లో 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 పోయి చెప్పు అట్లా తెలుస్తుంది నీకు.
నువ్వే చెప్పాలా ఇంట్లో పోయి చెప్పే అని చెప్పి.
మళ్ళీ వేస్తాడు. ఏం కౌంటర్ సార్ ఇవి?
అరే నువ్వు అది రెస్పెక్ట్ ఇచ్చి నేర్చుకోరా. ఆమె ఏమన్నా అన్నదా?
సరే కాలు మొక్కాలా?
నిన్నేమన్నా ఏమన్నా అన్నా నిన్నేమన్నా అన్నా వచ్చినప్పటికే?
నీ కాలు మొక్కాలా? నేను అడుగుతున్నా.
నేను వచ్చినప్పటికే మన సరే అరే ఆగానా నువ్వు నువ్వు మాట్లాడినా
సరే కాలు మొక్కాలా? కాలు మొక్కాలా? కాలు మొక్కాలా అన్న? అన్నా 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 కాలు మొక్కాలా?
మాట్లాడా దూరంగా ఉండి అని మీ మీకెందుకు పోతున్నావు?
నువ్వు? నేను నీతో మాట్లాడాలా తోటి మాట్లాడాలా?
అన్నా సారీ,
అరే
అరే
అన్నా సారీ,
మాట్లాడేంత.
నువ్వు ఆగరా రెండు నిమిషాలు.
అన్నా సారీ, అన్నా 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 సారీ,
మళ్ళీ ఆడ ఆగురా, ఆగురా మాట్లాడి
ఓకే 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 ఓకే.
అన్నా సారీ. కాలు మొక్కాలా మేడం?
ఆగురా. నిన్నేమన్నా అన్నదా?
నేను మొక్కాలా కాలు?
అయిందా? బాగైందా?
వాడు ఇష్ట చెప్పుతో నా షూలతో ఇస్తాం మనం.
మంచిగా చెప్పుతోటి
ఎవరికి
ఆడోళ్ళని కొడతావా రా చెప్పుతోటి?
అరే
నీకు నీకు అనలే నేను, నీకు
ఎవరికి ఇస్తావు మరి?
అరే Babbu,
అనలే, నీకు అనలే.
ఎవరికి ఇస్తావు?
అరే నీకు అనవసరం రా.
ఎవరికి ఇస్తావు?
అరే Babbu రా రే అక్క
ఎవరికి ఇస్తావు?
ఏ కళ్ళ
ప్లీజ్ అక్క, సారీ సారీ
బరాబర్ పడతా,
పడుతుంది ఒకడు, గుద్దు
సారీ సారీ అక్క, వదిలేసి అక్క.
బరాబర్ పడతా.
అరే
కొడతావు,
ఎవరికి?
అరే
ఎవరిని అంటున్నావు?
ఏ పచ్చకళ్ళు కొడుతుంది,
అరే కొట్టగాక
ఎవరిని అంటున్నావు?
ఏమక్క ఏంది నీ ఆవేశం, తట్టుకోలేకపోతున్నానక్క.
పచ్చికెళ్ళు కొడుతుందంటే బండి ఎక్కించుకుంటా దా బయటికి తీసుకోతా ఇన్స్టాగ్రామ్ ఐడి అంటే చెప్పుతోటే కొడతారు నిన్ను, అర్థమైందా?
తీసుకుపోతా. నువ్వు అడిగినప్పుడు నిన్ను కొట్టలే, నన్ను ఎందుకు కొడుతురు?
నిన్ను చెప్పుతోటే కొడతారు అంటున్నా.
నువ్వు అడిగితే కొడతలేరు నన్ను.
నేను అడగలేరా నీ లెక్క సిగ్గుశరం లేకుండా ఇట్లా రోడ్ల మీద తాగి ఎక్కించుకునే పోతారా బరాబర్ మొగోడిని ఎక్కించుకోతా చాలా తెలుసు అది అందరికీ, ప్రపంచంకంతా తెలుసు.
అవును డైరెక్ట్ ఎక్కించుకొని వెళ్ళిపోయినావు నీ లెక్క. అవు నేను ఆడోని అందుకే అడుగుతున్నా.
నాకు చెప్తున్నావురా కొత్తగా.
అవు
అరే నడవమ్మ అంత మాట్లాడి టైం వేస్ట్. మీ అన్నని విలువరా ఇమ్రాన్ అని ఫస్ట్ పిలు.
ఓడు ఓరిని
ఓడా తెలుస్తుంది నేను మేపిండి ఎన్నిసార్లు ఒకడానే అనాలా నువ్వు?
ఓరిని ఓడు అని అనలే, నోరు జారిన.
అవు ఓడే అన్నావు. ఇప్పుడు నోరు జారుతో తాగినావా కాకా?
అవు తాగితే నాకు లోపం కనిపించదు.
నువ్వు తాగితే నోరు జారుతావు, ఓడంటావు మళ్ళీ అన్న అంటావు. లోకం కనిపేది అందరు కనిపించారు అన్నా. ఈ నీ కాలిపిలి ఇటు పంపించినావు నన్ను, ఇడు గలీజాలి మాటలు మాట్లాడుతున్నాడు, రెస్పెక్ట్ కూడా ఇస్తాడు అట్లా మాట్లాడుతుంది పట్టు.
హలో
ఏమైందిరా, ఎందుకు కొరుతున్నావురా?
నీదేమైందన్నా?
ఏమైందిరా నీకు?
నీకేమైందన్నా?
ఆ Gangu ఏం చేస్తున్నాడు?
వీడు దాయి గలీజాలి మాటలు మాట్లాడుతున్నా, నోటికి వచ్చిన మాటలు. ఇగో పక్కకి ఈయన ఉన్నాడు సన్నీ సన్నీ సన్నీ.
ఏం చేస్తుర్రా మీరు? ఆడు ఏం చేస్తున్నారు?
మేమన్నా చేసుకుంటామన్నా మేము.
ఏమైంది Gangu, ఏం చేస్తున్నాడు?
ఏం చేస్తుండ అంటే ఈయన పోర్లను ఎక్కించుకొని తిరుగుతుండు, నువ్వు ఆయన పట్టించుకోవట్లేవు.
ఏ అన్నా అన్నా హలో అన్నా, అయ్యో వాళ్ళకి టాటో స్టూడియో ఉందన్నా, నేను పోతున్నా ఆడ వీడియో తీయడానికి, వాళ్ళ బాయ్ ఫ్రెండ్ పిలిచిండు ఆడికి పోతున్నా.
ఓ కొడుతుండు మళ్ళీ అడుగుతుంటే.
వీడేమో గలీజ్ గలీజ్ మాటలు మాట్లాడుతుండ ఆమె ముంగటనే.
ఏం గలీజ్ మాటలు మాట్లాడినా అన్న?
ఆడు చూడానా ఏమన్నా అంటే గలీజ్ ఆమె నీ నంబరి అవో ఏందన్నా ఇది వాళ్ళ ముంగటనే.
ఎంతమంది జీవితాలు నాశనం చేస్తాడన్న? ఓన్ నేను. అరే మా మమ్మీ లేదు, ఎవరు లేరు, నేను ఇంటికి ఓన్.
అన్నా నువ్వు రానా, నువ్వు రా, ఆడు ఇంట్లోనే పుట్టలే అంటున్నాడు. నువ్వు ఏడినైనా ఉన్నా నా జర్రా, నువ్వు నేను రాలే ఇప్పుడు దూరం ఉంటే విలువగానే. అదా
చెయ్యి రాబాయ్ Babbu, ఏదో ఒకటి మాట్లాడేసి.
చెప్పు ఏదో ఒకటి. ఏ ఇట్రా
అరే ఎందుకు రాబోయి ఇజ్జత్ ఎందుకు తీసుకుంటున్నావురా నువ్వు?
అరే
ఎవరిది
నీది కాదురా, నువ్వు అందరి ఇజ్జత్ తీస్తున్నావు. ఈడ చేయలేచుడు ఏందిరా ఆడల మీద?
చేయలే, పిలుస్తున్నా ఇట్లా దోస్త్ అని చెప్పి పిలుస్తున్నా.
ఎందుకు పిలుస్తావు రా బాయ్? నీకెందుకు దోస్తు అవుతుంది రా బాయ్? నువ్వు ఎందుకు పిలుస్తావని
నీకు దోస్త్ అయినప్పుడు నాకు దోస్తు కాదా?
ఏడ తీసుకోవాలన్న దాయనోడు ఆడు నన్నే దమ్ దమ్ చేస్తుండు, నిన్ను చేస్తుండు, నన్ను దమ్ చేయడా?
తీసుకో అయిపోతుంది. ఆడు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుండు ఆడు ఆడవాళ్ళతోటి, ఏం చెప్పాలా? పోరా బాయ్ నువ్వు. అరే నేను వదిలేస్తా దారా బాయ్.
ఎందుకు పోవాలా?
అరే ఇన్నో ఉంటా ఒక ఐదు నిమిషాలు
ఎందుకు నా బండి నా బండి అంటే నువ్వు వదిలేస్తే నేను ఇంటికి పోతా, నా బండి లేదు.
పోరా మళ్ళా దాన్ని ఎక్కువ ఇప్పుడు ఎక్కువ ఐదు నిమిషాలు ఎక్కువ రా.
ఎందుకు ఎక్కాలా?
ఇప్పుడు ఐదు నిమిషాలు ఎక్కువ, ఇప్పుడు బండి ఎక్కువ, బండి ఎక్కన్నా పో మళ్ళా.
దాంట్లో పోతా నేను, నేను దాంట్లో పోతా, నేను దాంట్లో పోతా, దాంట్లో పోతా.
అరే నాకు దమాఖరాబ్ చేయకరా బాబు, పోరా బాయ్ ఇలో
ఏం చేస్తావు?
ఏందిరా అస్సు, నువ్వు ఆ బండి తీసుకోను
రా Gangu, నువ్వు లేట్ అవుతుంది. రా, వద్దు
బా ఉండొచ్చు కదా
వస్తా నేను, వచ్చేసావు
వద్దు, వచ్చేసేయ్.
జరసేపు.
అది తీసుకోను.
దా నువ్వు రా, నువ్వు కూడా రా, పోదాం రా.
అరే అది తీసుకోను, బండి తీసుకోను వస్తా నేను మాట్లాడేసి.
నేను ఏ
నేను
అరే నువ్వు ఏందిరా నీది?
నీదేంది అబ్బా, నువ్వు ఎక్కితే లేదు, నేను ఎక్కి వచ్చిన.
అరే అన్నా అన్నా దానికి చెప్పానా లేకపోతే Imran అని పిలువానా?
నన్నే ఆడు నీతోనే నన్ను కూడా దమ్ చేస్తుండే, అటు గుంజి ఇటు గుంజి.
అరే ఎందుకురా భయ్ ఇంటికి పోరా అదరా, ఎందుకురా ఇవన్నీ పండుకోయిడా.
పో నువ్వు నువ్వు అనుకో ఇక్కడ
అరే నువ్వు మా వద్దురా పోరా ఇంటికి పోరా, మంచిగా చెప్తున్నా పోరా భయ్.
అంటే నువ్వు అంటే ఒక లెక్క, నేను అంటే ఒక లెక్కనా? తాగున్నా తాగున్నాను కొడితే ఏం రాదు, తాగున్నాను కొడితే ఏం రాదు.
సరే అన్నా నువ్వు తాగున్నావు కదా పో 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 తాగున్నావు పో, నేను కొట్టరా భయ్ పో.
తాగున్నాను తాగున్నాను కొడతావా? ఇందాక కొట్టినావు కదా మరి, నా ముక్కులకేం చీమిడి రాలే ఇందాక.
అరే సారీ రా భయ్ పో. ఎంత ఎట్లా అంటావురా నువ్వు ఆమెని? ఎట్లా అంటావు నంబర్ అని ఐడియా అని అంటారా ఆడోళ్ళని?
అంటే ఎట్లా కొడుతున్నావు నన్ను? అడుగుతున్నా ఇన్స్టాగ్రామ్ ఐడి తెలుసుకుందామని
ఎందుకు అడుగుతావు రా? అందుకే కొట్టినా చాలా
Gangu వచ్చేయి Gangu నువ్వు, లేదంటే Imran Anna కన్నా ఫోన్ చేయి.
చెప్పి.
ఏంది ఇట్లా గలీజ్గా?
అబ్బా గలీజా? గలీజ్ బా చీ గలీజ్ గలీజ్.
నీకేమనిపించదు, నీకు అట్లాంటివి ఏం లేవు కాబట్టి మాకు అనిపిస్తుంది.
ఆడోనమైనా ఎవరు నువ్వు?
ఆడ ఉన్నా
కళ్ళల్లో కసి ఉన్నాడు, కండల్లో పసువున్నాడు.
మొన్న నువ్వు వచ్చినప్పుడు మరి
అరే నేను వస్తా పోయి, నేను పెద్దోని తాగితే ఏమైనా చేస్తా, వాడు తాగితే ఎట్లా ఎంకరేజ్ చేస్తున్నావు?
పెద్దోన్ని, నేను కూడా పెద్దోన్ని
సరేరా నువ్వు పెద్దోని, నాకు ఇన్ని రోజులు తెలియదు, సారీ.
పెద్దోన్నే పెద్దోన్నే పెద్ద మనసు నాది, మస్తు పెద్ద మనసు నాది.
సరేరా పెద్దోనివేరా పెద్దోనివేరా, సరే సరే. అరే ఆ మనసు జోలికి వస్తే నాదిరా పెద్ద మనసు.
అవును నా వచ్చినావు మంచిగా.
మళ్ళా అవు మళ్ళీ ఏం చేస్తారు మళ్ళీ నువ్వు చేసే లెక్కలకి లంగ లెక్కలకి నవ్వకపోతే
నువ్వు నువ్వు నేను నేను చచ్చిపోలే నువ్వు ఈ శిలకలకి అసలు.
ఏం ఏం చేసినావురా?
అవు అని చెప్తే చచ్చిపోతావు, వద్దు అవసరమే లేదు, చెప్పను.
ఏం చేసినా చెప్పు రాదురా అయిపోతుంది, చెప్పు అయిపోతుంది. మస్తు చేసినారా నాయన అన్నీ కాదు.
అవు వస్తుండు మా తమ్ముడు.
మీ తమ్ముడా?
ఏడి ఓ
తమ్ముడా
ఏ Imran,
ఆడు చూడాలి ఎట్లా మాట్లాడుతున్నా. అరే Imran అంటుండు.
ఏమ్రా అరే తురే అంటున్నావు?
నిన్నంట అన్నంట ఇద్దరిని కలిపంట.
అయ్యా
ఏమ్రా ఏం చేస్తున్నావు?
మీ వాడు ఏం చేస్తుండు, నువ్వేం చేస్తున్నావు, ఏమని చేస్తా, ఎందుకు పంపిస్తావు, ఏమన్నా చేస్తారా అబ్బాయి, ఏమని చేసుకో.
ఏం చేస్తున్నావు? వాడిని నేనే పంపించిన. ఏమైంది నీ?
గాడ్లా చూసుకోవాల్సిన నన్నే గాడు గీడని మాట్లాడి నేను కనపడగానే గురువుగారు అని పిలుస్తాడు. పరమ దుర్మార్గుడు సార్ వీడు. ఏ సైడ్ సార్ వీడిని?
ఓడు పిలిచింది నువ్వు ఎందుకు వచ్చినావు, నువ్వు ఎవరు నువ్వు?
ఓ వాడు వీడు అంటున్నావు రా భయ్ నువ్వు, నాకెందుకు అంటావు?
నిన్నే అంటున్నా, నిన్నే అంటున్నా, నిన్న అంట ఆయన అంటే ఇద్దరిని కలపంట.
అరే నువ్వు ఎందుకు అంటావురా? నువ్వు చిన్న పెద్ద మర్యాద నేర్పలే అరా నీకు వాడు.
నేర్పియలే నేర్పియలే.
అన్నా నీకు తీసుకోమని అరే తురాటు. అరే
తీసుకోవుగా.
పెద్ద దొంగగా అనిపిస్తున్నావు నా కళ్ళకు, నువ్వు దొంగగా అనిపిస్తున్నావు.
Imran అంటున్నా నాడు ఏంద్రా? అరే చెప్తున్నా ఫ్రెండ్ అన్నా వాళ్ళ
ఆగన్నా,
మా ఫ్రెండు
షాప్లో వీడియో. అరే ఆడు ఎట్లా ఇజ్జత్ లేకుండా మాట్లాడుతున్నా.
మా ఫ్రెండ్ మా ఫ్రెండ్
ఎవరు ఫ్రెండ్? నిజం చెప్పు ఎవరు?
ఆయనకి ఇప్పుడే ఫ్రెండ్.
మా ఫ్రెండ్
అరే
నేను వీడియో తీస్తున్నా, వీడియోలో పెట్టేస్తారు.
ఏయ్
ఆడ కెమెరా చూడు చెట్ల.
అరే కాదు కాదా అన్న ఆడికి పోతున్నా అది ఉంది.
నువ్వు ఆమెకి ఎందుకు తెచ్చినావు?
అరే టాటో స్టూడియో ఉందా? నువ్వు ఆడు ఒరుతుండే ఒరుతున్నా అంటే నేను చెప్తున్నానా?
అవా
ఒరుతుండే ఒరుతున్నా అంటే ఇడాకు వచ్చినా లేకపోతే నేను ఎందుకు వస్తుండే?
ఆ వీడియో పెట్టేస్తారు.
అరే అరే పెట్టని అన్న నేను గలీజ్గా మాట్లాడినా.
ఏం కాదా మీకు?
ఏం కాదు, మా ఫ్రెండే అన్న, అట్లాంటిది ఏం లేదు. ఆయన తప్పు తప్పుగా మాట్లాడుతుంది. నువ్వు దీనికే పనికొస్తావు.
ఫ్రెండ్.
ఆడు ఏందన్నా ఆడ ఎట్లా చేస్తుండు?
ఏంది అట్లా అట్లా సైకిల్ ఎందుకు చేస్తున్నావు నువ్వు? మొన్న చేసినావు దాని దాని రివెంజ్ తీసుకుని ఏమైనా కొట్టిందా నీకు?
ఏ మన వేసినప్పుడు నేను చేసిన ఇప్పుడు అరే కొట్టినా ముక్కు వాళ్ళ కొట్టినా అది
ఎందుకు కొట్టినావా?
పొద్దుగాల చెప్పాలా అన్నా నీకు ఆడ టాటా స్టూడియోలో ప్రమోషన్ చేయాలని.
ముందే సడుతుంది నాకు మస్తు కారుతున్నా చీముడు అంటే మళ్ళీ దానిపైన కొడుతుంది.
అది మొత్తం పడుతుంది కొడుకు, అప్పటికేం చీమిడి ఏడేడ పడో తెలియదు నాకు.
సరే సరే అదా కట్ చేసే కట్ చేసే.
ఏ అన్నా కట్టు.